హలో మేడం, బాగున్నారా అండి?
బాగున్నామండి.
ఓకే, ఏంటి ఇవాల్టి కలెక్షన్ ఏంటి?
ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి summer cotton saris madam.
Okay
ఈరోజు మనం వచ్చేసరికి సమ్మర్ కాటన్ శారీస్లో కూడా ఓన్లీ Fashion Home కస్టమర్లు ప్రత్యేక బెస్ట్ ఆఫర్స్ మేడం మీకు.
ఓకే,
ఎనీ శారీ ఓన్లీ సింగిల్ శారీయే మేడం, ఏ కలర్స్ అనే ఉండదు. సింగిల్ ఏ పీస్ అయినా ఏ పీస్ కా పీసే ఉంటుంది.
అంటే డిజైనర్ వేర్గా ఒక్కటే ఉంటుంది sari.
డిజైనర్ వరకు Single పీసే ఉంటుంది.
ఓకే
సింగిల్ శారీ అయితే మటుకి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మేడం. ఎవరైనా డబుల్ శారీ తీసుకుంటే థౌజండ్ రూపీస్కి మీకు కొరియర్ చేస్తాం.
okay, single sari five fifty, double తీసుకుంటే thousand rupees, hundred rupees అనేది మైనస్ అవుతుంది.
thousand rupees madam మైనస్ చేస్తాం madam.
Okay, only for Fashion Home subs సబ్స్క్రైబర్స్కి అంటారు.
Fashion home subscribers మనకి
thank you so much అండి. అండ్ చూస్తున్నారు కదా, స్టాక్ అయితే ఫుల్ స్టాక్తో మేడం రెడీగా ఉన్నారండి.
శ్రీ వరలక్ష్మి సిల్క్స్ వారి best offers madam.
Okay, super అండి. మేడం కొత్తగా చూసే వారి కోసం ఒకసారి మన షాప్ అడ్రస్ చెప్దాం.
Sri Varalakshmi silks, Bapatla, State Bank పక్కన.
ఓకే, సో వీరి దగ్గర నుంచి మనం చాలా వీడియోస్ అయితే చేస్తామండి. కాటన్ శారీస్ అయితే డైరెక్ట్ వీవర్స్ ధరల్లో వీరు ఇచ్చేస్తారనమాట. సో ఏమాత్రం లేట్ చేయకుండా మన స్టాక్ ఏంటనేది చూసేద్దాం. మేడం చెప్పిన ఆఫర్ గుర్తుంది కదా, Fashion Home సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మీ కామెంట్స్ ప్రతి ఒక్కదానికి మేడం చూస్తూనే ఉంటారు. కామెంట్ చేసిన వారికి కూడా ఆఫర్ అనమాట. అండ్ ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి వర్క్ అండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్ తో ఉన్నటువంటి వర్క్, పెద్ద పెద్ద ఫ్లవర్స్ తో వచ్చిందండి. ఇది పళ్ళు మేడం, పళ్ళు వస్తుంది.
పళ్ళు మేడం.
బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది మేడం, Plain blouse.
Okay,
ఇవన్నీ క్యాట్లాగ్ డిజైన్సే వస్తాయి madam.
nice nice catalogue designs వస్తాయి.
ఇవి ఏ Sari కా శారీ ఉంటుంది.
Super.
మీకు ఏదైనా శారీ సెలెక్ట్ చేస్తే అది మేము ఓపెన్ పిక్ పెట్టగలుగుతాము.
ఓకే, సో లిమిటెడ్ స్టాక్ అండి. అండ్ అలాగే మేడం చెప్పినట్లు ప్రతి డిజైన్లో కలర్ ఆప్షన్స్ లేవు, ఓన్లీ సింగిల్ శారీ
ఏదన్నా ఉంటే ఒక టూ కలర్ ఆప్షన్సే ఉంటాయి మేడం.
ఉంటాయి. ఇంకా అంతకు మించి మీకు సెట్ వైజ్ అనేది లేదనమాట.
సెట్ వైజ్ అయితే ఏముండవు,
ఇది శారీ చూసారు కదా, చక్కగా మనకు థ్రెడ్ వర్క్ అనేది వచ్చిందండి. థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చింది. శారీ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ కంపల్సరీ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి one metre blouse అనేది వస్తుంది.
కంప్లీట్లీ ఉంటుంది. one metre బ్లౌజ్ ఉంటుంది. Hundred by hundred cotton madam.
okay Okay, ఖచ్చితంగా ప్యూర్ కాటన్ వస్తుంది, హండ్రెడ్ కౌంట్ వస్తుంది. ఇది కూడా మనకు అదే ఆఫర్లో కదా మేడం, సేమ్ ఆఫర్లో ఉంటాయండి.
అదే ఆఫర్లో వస్తుంది మేడం.
మిగిలినటువంటి కలెక్షన్ వన్ బై వన్ చూపిస్తాను చూడండి. వీడియోనైతే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. The best offer Varalakshmi silks నుంచి నేను చేస్తున్నానండి. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, సూపర్ ఉంది ఈ శారీ వచ్చేసరికి.
ఏ డిజైన్కి ఆ డిజైన్ మేడం, ఏ ప్యాటర్న్కి ఆ ప్యాటర్నే వస్తుంది.
ఓకే,
బ్లౌజులు కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్గా plain, contrast, self Work అట్లా మోడల్ మారుతూ ఉంటాయి.
Kalamkari pattern. ఓకే
అంటే మా దగ్గర ఒక హండ్రెడ్ శారీస్ ఉంటాయి ఇలా డిజైనర్ వేర్ శారీస్.
ఓకే,
అన్ని పీసులు మనకి ఓపెన్ పిక్ అనేది కొంచెం కష్టం కాబట్టి
కష్టం, ప్రతిదీ ఓపెన్ చేసి చూపించడం అంటే కష్టం కాబట్టి మీకు ఈ విధంగా చూపిస్తున్నారండి.
మీకు కలర్, శారీ కలరు చూసుకుంటే మేము వీడియో కాల్లో ప్రొవైడ్ చేస్తాం.
చెప్ ఓకే, మీకు ఇంకేదైనా నచ్చి ఇది కావాలి అనుకున్నట్లయితే వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి ఇది మనకు బాతిక్ ప్రింట్ వస్తుందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ వచ్చేసరికి. Single sari five fifty rupees ఉంటుంది. ఎనీ టూ సెలెక్ట్ చేసుకుంటే థౌసండ్ రూపీస్ మాత్రమే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాము. అండ్ ఇది మనకు పిచ్వై ప్యాటర్న్ అండి, కౌ ప్యాటర్న్ వచ్చింది, కలంకారీ డిజైన్ అనేది వస్తుంది.
నెక్స్ట్
చాలా బాగుంది కలర్. మనకు బోర్డర్ పార్ట్లో ఏ డిజైన్ ఉందో అదే డిజైన్ అనేది బ్లౌజ్ వస్తుందండి. Okay, and next beautiful colour combination చూద్దాము. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, డైమండ్ డిజైన్ వస్తుంది.
డైమండ్ డిజైన్తో వస్తుంది శారీ మొత్తం.
షివరి ప్యాటర్న్ లో ఉన్నటువంటి బోర్డర్ అనేది మనకు సేమ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా చివరి ప్యాటర్న్లో వచ్చే బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు అదే వస్తుంది, ఇది అదే వస్తుంది అనమాట. ఓకే, ఇది పల్లవి కాటన్ వస్తుందండి, Pallavi cotton.
Pallavi cotton madam.
Okay
Mulberry cotton స్టైల్లో వస్తాయి మేడం ఈ కాటన్స్ మొత్తం, హ్యాండ్లూమ్ కాటన్ టైప్లో.
okay okay so beautiful collection అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు మీరైతే. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఇది మనకు కలంకారీ ప్యాటర్న్ లో వస్తుంది. ఆరెంజ్ కలర్ కి సపోటా కలర్ కాంబినేషన్ బార్డర్ వచ్చింది. బార్డర్ లో ఎలాంటి కలర్ కాంబినేషన్ అయితే ఉందో అదే మనకు బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాము. ఇది మనకు white and pink colour combination వస్తుంది. డిజైన్ అయితే మాత్రం సూపర్ ఉందండి, చాలా చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వర్లీ ప్రింట్ శారీ, చాలా బాగుందండి ఈ డిజైన్ కూడా. And rare colour combination. Okay, and next beautiful sari కూడా చూద్దాము. వీడియోనైతే అస్సలు మీరు స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. I'm sure చెప్తాను, డెఫినెట్గా ఈ కలెక్షన్ కోసం మీరైతే వెయిట్ చేస్తారనమాట. అంతా బాగుందండి, సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. చూడండి ఎంత బాగుందో శారీ,
మీ ప్యూర్ కొంచెం పెద్దవాళ్ళకి ఏజ్డ్ పర్పస్ కూడా ఫ్యాబ్రిక్ మటుకు చాలా సాఫ్ట్ ఉంటుంది మేడం.
సాఫ్ట్ వస్తుంది. ఓకే,
మీకు స్టార్చ్ పెట్టుకోవాలి మా అలాంటి ఇబ్బంది అయితే ఏముండదు.
మెయింటెనెన్స్ అయితే ఈజీ.
ఈజీ మేడం, ఈజీ మెయింటెన్స్ చేసుకోవచ్చు.
మీరు గంజి పెట్టుకోవాలి, ఇస్త్రీ చేయించాలి అన్న రూల్ కూడా లేదండి, హ్యాపీగా.
రూల్ అయితే లేదు madam.
Nice nice. That price కూడా మీకు స్పెషల్ ఆఫర్ అండి.
స్పెషల్ ఆఫర్
సమ్మర్లో అసలు మీకు ఎవరండి ఇలాంటి ఆఫర్ ఇచ్చేది ఇప్పుడు?
మీరు మార్కెట్లో కంపారిజన్ చేసుకుంటే బెస్ట్ ఆఫర్ మేడం మీకు.
అవును, నిజంగా అసలు సమ్మర్లో ఇప్పుడు చాలా డిమాండ్గా అమ్మే కాటన్ శారీస్ మీద ఆఫర్ అంటే నిజంగా చాలా స్టన్నింగ్ అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ బర్డ్ డిజైన్ వస్తుందండి. అండ్ ఇది మనకు కలంకారీ ప్యాటర్న్ ప్రింట్ అనేది వస్తుంది అనమాట. Any single sari five fifty rupees మాత్రమే ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, mustard yellow and dark blue colour combination. So single sari తీసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ, ఎనీ టూ కనుక సెలెక్ట్ చేసుకున్నట్లయితే థౌజండ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రాగా ఉంటాయండి. మరలా చెప్తున్నాను, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి ఎక్స్ట్రాగా ఉంటాయి, అది కొంచెం గమనించండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ,
ఈ శారీ వచ్చేసరికి పళ్ళు పార్ట్ మొత్తం కలంకారీ ప్రింట్ వస్తుంది మేడం.
నైస్, గ్రాండ్గా వచ్చిందండి.
మలై కాటన్ స్టైల్లో వస్తుంది మేడం ఇది.
ఓకే, సూపర్ ఉంది కదా శారీ అయితే మాత్రం, చాలా బాగుంది. పెద్ద శారీ వస్తుంది కదా మేడం?
పెద్ద శారీ వస్తుంది మేడం ఇది.
పెద్ద శారీ వస్తుంది. Okay, and blouse contrast, super super.
Contrast blouse వస్తుంది madam.
Only five fifty rupees మాత్రమేనండి.
Five fifty rupees madam.
Nice.
శారీ కలర్ మొత్తం పింక్ కలర్ షేడ్ వస్తుంది.
పింక్ అండి. సేమ్ మనకు క్యాట్లాగ్ ఎలా అయితే పిక్ ఉందో యాజ్ it is అలానే ఉంటుంది.
పళ్ళు కలర్ వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో pick ఉందో యాజ్ it is అలాగే వస్తుంది.
ఇదో ఇలానే వస్తుంది అనమాట. పళ్ళు గ్రాండ్ పళ్ళు, రిమైనింగ్ అంతా కూడా ఇలా. సూపర్. అండ్ ఫ్యాబ్రిక్ అయితే మీరు అసలు డౌటే అక్కర్లేదు, చాలా స్మూత్గా మంచి ఫైన్ క్వాలిటీ అయితే ఉందండి. శారీ మాత్రం మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక beautiful sari, yellow colour combination వస్తుంది. చాలా చాలా అందంగా ఉంది ఈ శారీ కాంబినేషన్ కూడా. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనకి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండ్ ఇది వచ్చేసరికి నీల్ నీల్ కమల్ బ్రాండ్ వస్తుంది.
నీల్ కమల్ బ్రాండ్ వస్తుంది మేడం.
ఓకే. అండ్ బ్రౌన్ కలర్లో ఉన్నటువంటి బార్డర్ వస్తుంది. బార్డర్ ఏ కలరో అదే బ్లౌజ్ అండి.
బోర్డర్ వస్తుంది, బ్లౌజ్ అదే వస్తుంది madam.
Nice. And next beautiful colour combination, ఇది డార్క్ స్కిన్ కలర్ కాంబినేషన్కి కలంకారీ ప్యాటర్న్ వస్తుందండి. ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాం.
Cherry colour combination, so only self madam.
cherry red అండి, చాలా బాగుంది. Self, so పళ్ళు అదే ఉంటుంది, బ్లౌజ్ అదే ఉంటుంది.
Contrast అయితే బ్లౌజ్ కూడా అదే ఉంటుంది.
Okay, super. And మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది మనకు tie and dye type colour combination వచ్చింది. బ్లాక్ ప్రింట్స్ వస్తాయండి. సూపర్ ఉంది శారీ.
చిన్న కడ్డీ బోర్డర్ కూడా వస్తుంది మేడం దీనికి.
స్మాల్ కడ్డీ బార్డర్. ఓకే. అంటే ఇప్పుడు మనకు బార్డర్లో ఉన్న కలరే పళ్ళు అండ్ బ్లౌజ్ కదా మేడం?
బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, అదే వస్తుందండి. And next beautiful colour combination, small design అండి.
meenakari బుట్ట వస్తుంది మేడం.
మీనాకారి బుట్ట మనకు స్మాల్ డిజైన్ అన్నమాట. టెంపుల్ బార్డర్ కూడా వచ్చింది. సో
దీనిలో వచ్చేసరికి ఈ మీనాకారి బుట్టాలో ఒక ఫైవ్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి మేడం.
కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
బుట్ట అనేది కొంచెం సేమ్ డిజైన్ మారుతూ ఉంటుంది.
ఓకే ఓకే, అంటే ప్యాటర్న్ అంతా సేమ్, జస్ట్ మనకు డిజైన్ కొంచెం చేంజ్ అవుతుంది.
సేమ్
ఓకే
ఏమైనా single sari five fifty rupees madam. మీరు Double కావాలంటే thousand rupees.
okay, super. Thousand rupees only, hundred rupees minus అవుతుందండి మీకు. హాట్ సమ్మర్లో అసలు చాలా డిమాండ్గా అమ్మే కాటన్ శారీస్ ఇక్కడ మీకు తగ్గించిస్తున్నారంటేనే నిజంగా చాలా షాకింగ్ అనమాట. డైరెక్ట్ వీవర్స్ ధరల్లో మీరు తీసుకోవచ్చండి వీరి దగ్గర నుంచి. సెట్ వైజ్ తీసుకోవాలి, లేకపోతే మీరు సగం తీసుకోవాలి, ఐదు కొనాలి అన్న రూల్ లేదండి.
ఎవరైనా పర్చేజెస్ కూడా మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది మేడం.
అవును, ఇవి మీరు రీసేల్ పర్పస్ తీసుకొని ఏడు యాభైకి అమ్మేసుకోవచ్చు, హ్యాపీగా అమ్మేసుకోవచ్చు అనమాట.
అమ్మేసుకోవచ్చు మేడం.
మంచిగా మీకు ప్రాఫిట్ వచ్చేటువంటి ఐటమ్ అనమాట. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. రీసేల్ పర్పస్ ఎవరైనా కావాలన్నా కూడా చక్కగా మీరు షాప్ని విజిట్ చేయండి. షాప్ అడ్రస్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. And next beautiful colour combination అండి, సూపర్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. మేడం చెప్పినట్లుగా స్మాల్ బూటీలోనే డిఫరెంట్ డిజైన్స్ అనమాట.
ఒక సిక్స్ సెవెన్ కలర్స్ వస్తాయి madam set wise.
Six seven colours, okay, set వైజ్గా. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ చూద్దాము.
ఇది చక్కగా okay, fancy colour with white design అండి.
సపోటా shade madam, fancy colour, white డిజైన్తో వస్తుంది.
మీరు అనుకుంటారు అది పోతుంది కదండి వాష్ చేస్తే అనుకుంటారు, పోదు.
అలా ఏముండదు మేడం,
మీకు వాష్ చేసినా కూడా చానాళ్ళు ఉంటుందండి, ఇబ్బందే ఉండదు అనమాట.
చాలా ఉంటుంది మేడం మీకు ఇది.
దూరం నుంచి చూస్తే ఎంబ్రాయిడరీ వర్క్ లా ఉంది, దగ్గరికి వెళ్తేనే అది ప్రింట్ అని అర్థమవుతుందండి. వేర్ చేస్తే అసలు చాలా బాగుంటాయి, హాయిగా ఉంటుందండి. మనం కట్టుకుంటే ఎంత హాయిగా కంఫర్టబుల్గా ఉంటాయో శారీస్ వచ్చేసరికి, వేర్ చేస్తే ఇంత బాగుంటుంది శారీ. సో ఆఫర్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరు నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, అద్దరిపోయింది కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. విత్ టెంపుల్ బార్డర్ వస్తుంది,
ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా rare colour combinations ఉంటాయి.
rare colours నిజమే.
రెడ్, గ్రీన్, పింక్ ఆ షేడ్స్ కాకుండా ఓన్లీ ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్స్ వరకే మనకి వీటిలో వస్తూ ఉంటాయి.
ఓకే, అండ్ నెక్స్ట్ కలర్ అండి, ఎల్లో కలర్ మీద మనకు కలంకారీ టైప్లో లోటస్ ఫ్లవర్స్తో వచ్చింది. బోర్డర్ వచ్చేసరికి బ్లాక్ ప్రింట్స్ వచ్చిందండి, చాలా బాగుందండి. విత్ స్మాల్ టెంపుల్ బార్డర్తో అద్దరిపోయింది చీర అయితే మాత్రం. అండ్ మరొక beautiful pink colour sari, pink and dark పింక్కి mustard yellow.
Dark pink madam, mustard yellow colour combination వస్తుంది మేడం.
నైస్, కట్టుకుంటే
దీనిలో మొత్తం ఎలిఫెంట్ డిజైన్తో వస్తుంది మేడం బోర్డర్ పార్ట్ మొత్తం పోచంపల్లి స్టైల్లో.
పోచంపల్లి స్టైల్ మనకి. ఓకే,
వేర్ చేస్తే ప్యాటర్న్ ఇలా ఉంటుంది.
నైస్ నైస్, చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, ఇది కోటా కాటన్ అండి.
మన మన నెక్స్ట్ వీడియో ప్యూర్ కోటా కాటన్ స్టైల్లో వస్తుంది, హ్యాండ్లూమ్ కాటను.
ఓకే,
ఇది కొంచెం వైట్ పర్పస్గా యూజ్ చేసే వాళ్ళకి కొంచెం చాలా బెనిఫిట్గా ఉంటుంది మేడం.
చాలా అఫీషియల్గా ఉంటుంది వైట్ కలర్ కూడా. దాని మీద వచ్చేసరికి షిబోరి ప్యాటర్న్ డిజైన్ వచ్చిందండి. అంటే వితౌట్ బార్డర్ లైక్ చేస్తారు కదా కొందరు, అలాంటి వారికి సూటబుల్ అనమాట. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. అసలు నిజంగా ఆశ్చర్యం, అద్భుతం.
ఇది కూడా సేమ్ ప్రైస్ మేడం.
ఇంకేదన్నా వర్డ్స్ ఉంటే చెప్పేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే అసలు పాసిబుల్ కాదండి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి ఎక్కడా కూడా. అండ్ ఓన్లీ వీరి దగ్గర మాత్రమే, అది కూడా ఓన్లీ మన సబ్స్క్రైబర్స్కి, వీడియోని లైక్ చేసి కామెంట్ చేసిన వారికి మాత్రమే ఆఫర్ అనమాట.
ఇలా వైట్ ప్రింట్ వైట్ ప్రింట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి మేడం మనకి.
ఓకే ఓకే,
సేమ్ అయితే ఉండవు. ఈ వైట్ ప్రింట్ మీద కూడా మారుతూ ఉంటాయి patterns.
మారుతూ ఉంటాయి. Okay okay, and only singles అండి, ఎవరు త్వర త్వరగా బుక్ చేసుకుంటారో వారికే.
వైట్ బాగా యూజ్ చేసి వైట్ బాగా సమ్మర్లో కూడా వైట్ చాలా బెనిఫిట్ మేడం మనకి.
అవును, కూల్గా ఉంటుంది.
కూల్గా ఉంటుంది వైట్ అనేది.
అవును, కలర్స్ వేసే కన్నా కూడా వైట్ బెటర్.
వైట్ అనేది చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది మేడం మనకి కలర్ కాంబినేషన్ కన్నా.
అవును అవునవును. సో వైట్లోనే మరొక డిజైన్ అండి. ఇది మనకు మార్బుల్ డిజైన్ టైప్ వచ్చింది. ఇది మనకు ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చిందండి.
ఇది కలర్ ప్యాటర్న్తో వస్తుంది. ఇది వచ్చేసరికి నెక్స్ట్ సెల్ఫ్
సెల్ఫ్ వైట్ మీద ప్లెయిన్ కాదు, సెల్ఫ్ వైట్ print అనేది వస్తుంది అనమాట.
self
ఓకే, ఎనీ సింగిల్ పీస్ మీరు సెలెక్ట్ చేసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రాగా ఉంటాయి. లేదు మీకు రెండు కావాలి అనుకుంటే ఓన్లీ థౌజండ్ రూపీస్ ఉంటుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయండి. కలెక్షన్ అయితే సూపర్ ఉంది. వీడియో అస్సలు మీరు స్కిప్ చేయొద్దండి, స్కిప్ బటన్ మీదకే పోవద్దు, మీరు కలెక్షన్ మిస్ అయిపోతారు. మంచి గ్రే కలర్ కాంబినేషన్ అండి. ఇది పలవి కాటన్ వస్తుందండి.
Pallavi cotton madam.
Nice. And next beautiful design కూడా చూద్దాం. ఇది మనకు పిచ్ why print అండి. కౌ ప్యాటర్న్ లో మనకు peach colour and light grey colour combination వస్తుంది. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ గ్రీన్ కలర్లో విత్ టెంపుల్ బార్డర్తో వచ్చినటువంటి పల్లవి కాటన్ శారీస్ అండి. సూపర్. అండ్ పల్లవి కాటన్లోనే మరొక beautiful sari red and green colour combination అండి.
Full dark colour combination madam.
చాలా బాగుందండి ఈ శారీ అయితే మాత్రం, కట్టుకుంటే అద్దరిపోతుంది, సూపర్ ఉంటుంది అసలు.
ఇది వేర్ చేస్తే మనకి చాలా డార్క్ షేడ్గా ఉంటుంది మేడం.
ఎవరు కట్టుకున్నా కూడా అద్దరిపోద్ది చీర అంతే. అందులోనే the best ప్రైస్లో అనమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ స్టార్టింగ్లో మనము ఓపెన్ చేసాం ఈ ప్యాటర్న్లో క్రాస్ ఇది క్రాస్ డిజైన్ వచ్చి డిఫరెంట్ డార్క్ కలర్, డార్క్ కలర్.
ఆ ప్యాటర్న్ కొంచెం డిఫరెంట్కి కొంచెం క్రాస్ లైన్స్ వస్తాయి మేడం.
ఇది వచ్చేసరికి ఆ నీల్ కమల్ వస్తుంది.
డార్క్ కలర్ నీల్కమలే madam.
Okay. And next beautiful design Vasundhara print, అవును.
Vasundhara print అంటారు కదా, ఆ ఆ ప్యాటర్న్లో వస్తుంది ఇది.
Okay
ఇంకో కొంచెం తెలుసుకోవాలి అంటే
okay. And next beautiful colour combination and beautiful design అండి, సూపర్ ఉంది ఇది కూడా. And next beautiful design
cross lines ఇవి కొంచెం ఫ్లవర్ డిజైన్ వెళ్ళే వస్తాయి మేడం.
సూపర్ ఉందండి. కొత్త రకం ఫ్లవర్స్ ఎంత బాగుందో.
బోర్డర్ స్టైల్లో పికాక్ డిజైన్ వస్తుంది, కలంకారీ ప్యాటర్న్ వస్తుంది, Pallavi cotton.
ఓకే, మనకు కలంకారీ ప్యాటర్న్ టైప్. ఇది కూడా Pallavi cotton, Pallavi cotton వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్.
ఈ ఇప్పుడు ఇవన్నీ branded cottons madam. Pallavi cotton, M P cotton అని, మన మల్బారీ కాటన్ అని, అలాంటి ప్యాటర్న్స్లోనే మీకు బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం మేము సమ్మర్ స్పెషల్ కింద Fashion Home కస్టమర్కి.
okay, అవును. ఓకే, సమ్మర్ స్పెషల్గా ఆఫర్ అండి నిజంగా. అసలు నాకు ఆశ్చర్యం ఏంటంటే అసలు సమ్మర్లోనే డిమాండ్ కాటన్ శారీస్, వాటిల్లో ఆఫర్ ఇచ్చేస్తున్నారు మీకు వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఫ్లవర్ ప్యాటర్న్ ఇంతకు ముందు చూసాం కదా, ఇందులో కలర్ మరొక కలర్ అన్నమాట. ఇది మనకు డైమండ్ బాక్సెస్ టైప్లో వస్తుంది. షిబరి ప్యాటర్న్లో ఉన్నటువంటి బోర్డర్ అనేది వస్తుంది అనమాట. అదే మనకు బ్లౌజ్ వస్తుంది. ఇది మనకు వచ్చేసరికి పాట్ డిజైన్ అనేది క్రాస్ డిజైన్ విత్ వితౌట్ బార్డర్తో కలంకారీ ప్యాటర్న్ టైప్లో డార్క్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. చాలా చాలా అందంగా ఉంది చీర అయితే మాత్రం, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ సారీ అండి, సూపర్ ఉంది ఇది కూడా, నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ఇది మనకు వర్లీ ప్రింట్ అండి, పల్లవి కాటన్లోని Warli print.
Pallavi cotton Warli print
Okay. And మరొక బ్యూటిఫుల్ శారీ, అవును lavender shade, ఇది లావెండర్ వస్తుంది.
ఫస్ట్ ఓపెన్ చేసిన పిక్ మోడల్లో మేడం ఇది. Lux green colour open చేసాం కదా, Lavender shade.
Nice nice
Lavender shade కూడా ఇప్పుడు చాలా రేర్గా రన్ అవుతుంది మేడం.
ట్రెండ్ అండి. లావెండర్ ఒకటి, గ్రే కలర్ ఒకటి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి.
గ్రే కలర్ ఒకటి,
కలర్స్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్స్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు మీరైతే. అండ్ నెక్స్ట్ మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది, సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, pink and green colour combination వస్తుంది. కౌ ప్యాటర్న్, పిచ్వై ప్యాటర్న్. అండ్ ఇది మనకు డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది, విత్ టెంపుల్ బార్డర్తో ఉంటుంది. సో ప్రతిసారి మీరు ఓపెన్ చేసి చూపించడం అంటే వీడియో చాలా లెంతీ అయిపోతుందండి. అందులోనూ కాటన్ శారీస్ కదా, ఫోల్డింగ్స్ కూడా సరిగా రావు. సో అందువల్ల ఏంటంటే మీకు ఇలా ఫోల్డింగ్ మీద చూపిస్తున్నారు. ఇది మనకు ఎంబ్రాయిడరీ వర్క్ మీద స్టోన్ వర్క్ వస్తుంది.
స్టోన్ వర్క్ మేడం, చిన్న స్టోన్ వర్క్ వస్తుంది.
అసలు నిజంగా అండి ఇలాంటి వర్క్ ఉన్నది బయట థౌజండ్ ప్లస్సే ఉంటుంది వర్క్ వస్తే.
థౌజండ్ ప్లస్ ఉంటుంది మేడం.
బట్ ఇది కూడా ఐదు యాభై అండి వచ్చేసరికి సూపర్.
ఐదు ఇది హ్యాపీయే మేడం.
సో వీటిలో
ఈ స్టోన్ వర్క్ కూడా మనకి ఏం స్టోన్ పోదు మేడం, హీటెడ్ ప్రింట్ వస్తుంది మేడం.
పోదు, హీటెడ్ కాబట్టి. ఓకే ఓకే, నైస్ నైస్.
ఇది కూడా మనకి మగ్గం వర్క్ వస్తుంది కదా, ఆ ప్యాటర్న్లో వస్తుంది మేడం.
అవును, థ్రెడ్ కూడా అవును, నిజంగా హ్యాండ్తో మనము స్టిచ్ చేసినట్లుగా హ్యాండ్ మేడ్ టైప్లో ఉందన్నమాట.
థ్రెడ్ కూడా మనకి ఎక్కడ ఎక్కడ ఏమి ఉంటుంది
అండ్ మరొక బ్యూటిఫుల్ ఫ్లవర్ డిజైనింగ్ అండి, గ్రీన్లో flower design change అవుతుంది.
work, flower design, bottle green colour,
Okay, and next beautiful sari వచ్చేసరికి మంచి pink colour Kalamkari pattern with Pallavi cotton, Pallavi cotton వస్తుంది.
Pallavi cotton,
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీని కూడా చూద్దాము. Black and maroon colour combination Pallavi cotton super ఉంది ఈ శారీ కూడా.
Pallavi cotton,
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, గ్రే కలర్ అండ్ పెసరా గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. అద్రిపోయింది ఈ చీర అయితే. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, ఇది Kota cotton, Kota cotton వస్తుంది.
Kalamkari print madam, Kota cotton, super net అంటారు కదా, ఆ ప్యాటర్న్లోనే హ్యాండ్లూమ్ కాటన్లో.
సూపర్ ఉంది, super net. Okay super. And అదే ప్యాటర్న్లో మరొక కలర్ కాంబినేషన్, వాటికి మనకు పికాక్ ఎలిఫెంట్స్ డిజైన్ వచ్చిందండి.
దీనిలో ఫోర్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి మేడం.
ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఓకే, బార్డరు చేంజ్ అవుతుంది,
శారీ కలర్ మొత్తం సేమ్ ఉంటాయి మేడం, కింద బోర్డర్ కలర్ అనేది మనకు కలర్ మారుతుంది, ఆ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ వస్తుంది, బోర్డర్ అదే మేడం.
సేమ్. ఓకే ఓకే, బ్లౌజు పళ్ళు పాటు కూడా అదే కదండి. ఓకే, బ్లౌజ్ కూడా అదే వస్తుందండి మీకు. బార్డర్లో ఏ కలర్ కాంబినేషను బ్లౌజ్ కూడా అదే అన్నమాట. And next beautiful colour combination కూడా చూద్దాం. ఇది రామా గ్రీన్ వచ్చిందండి, ప్యాటర్న్ అంతా same Rama green colour combination. And next beautiful sari, ఇది వచ్చేసరికి పెసర గ్రీన్కి గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. నైస్.
అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసరికి బాతిక్ ప్రింట్ వస్తుంది మేడం, బాందిని ప్రింట్,
బాందిని, బాందిని డిజైన్ మీద బ్లాక్ ప్రింట్స్, పళ్ళుకి బార్డర్కి ఇలా మనకు ప్రింట్స్ వస్తుందండి.
బ్లాక్ ప్రింట్స్ వస్తాయి,
సేమ్ ప్రైస్ అండి, ఏ మోడల్ చూసినా మీకు అదే రేట్ అన్నమాట. ఎంత బాగున్నాయోనండి శారీస్ అయితే. చక్కగా డబల్ తీసేసుకోండి, మీకు ఇంకా హండ్రెడ్ రూపీస్ మైనస్ కూడా అవుతుంది. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి తీసేసుకున్నట్టే అనమాట శారీస్ వచ్చేసరికి. And next beautiful sari colour combination చాలా చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఇది కూడా సూపర్ ఉంది చూడొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు వితౌట్ బార్డర్ టైప్లో వస్తుంది, టెంపుల్ డిజైన్.
వితౌట్ బోర్డరు టెంపుల్ డిజైన్లో వస్తుంది మేడం. కింద బోర్డర్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా ఈ ప్రింట్తోనే వస్తుంది మేడం,
ఓకే, షిబోరి ప్యాటర్న్. ఆహా, ఓకే, పళ్ళు కూడా సేమ్.
పళ్ళు కూడా సేమ్ వస్తుంది, డార్క్ ప్రింట్తో వస్తుంది,
Nice. Okay, and next beautiful colour అండి, పింక్. నైస్ కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి. సో ఇప్పటి వరకు చూసినటువంటి కలెక్షన్స్లో మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కలంకారీ డిజైన్తో pink colour and grey colour, మంచి trending colour combination.
Trending colour కాంబినేషన్ మేడం.
ఎంత బాగుందో శారీ అయితే. సో మనకు బార్డర్లో ఏ కలర్ కాంబినేషన్ వస్తుందో అదే కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది.
పళ్ళు వస్తుంది madam.
And next beautiful design diamond డిజైన్తో విత్ షిబరి ప్యాటర్న్తో ఉన్నటువంటి బార్డర్ పార్ట్. అండ్ ఇది మనకు క్రాస్ డిజైన్ వస్తుందండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, సపోటా కలర్ గ్రే కలర్ కాంబినేషన్లో మనకు రథాలతో గుర్రాలతో ఒక ఏమంటారంటే పల్లకి టైప్లో వచ్చింది అనమాట.
పల్లకి లాగా వెళ్తుంది కదా, అలాంటి ప్యాటర్న్ వస్తుంది.
Nice. Okay, and next beautiful sari అండి. కలెక్షన్ అయితే సూపర్ కలెక్షన్, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక colour combination. And next beautiful sari. ఇది బర్డ్స్ డిజైన్ వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్.
ఇవన్నీ కొంచెం డార్క్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి మేడం.
ఓకే, డార్క్ కలర్స్తో చాలా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ మంచి గ్రే కలర్కి yellow.
గ్రే కలర్కి mustard yellow colour combination.
Nice. And ఇది గ్రీన్కి వైలెట్.
అదే ప్యాటర్న్లో బాటిల్ గ్రీన్కి వైలెట్
నైస్, సూపర్ ఉంది. కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఇది yellow colour and green colour combination. ఇది డిఫరెంట్గా వచ్చింది చూడండి, రెయిన్బో కలర్స్ టైప్లో ఉందన్నమాట. వై ఇది బ్లాక్ బోర్డర్తో వచ్చింది. ఇది బాందిని డిజైన్తో బ్లాక్ ప్రింట్స్తో వస్తుందండి. సూపర్ ఉంది ఈ డిజైన్ కూడా. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ పల్లవి కాటన్లోనే.
పల్లవి కాటన్లో.
సూపర్. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా, నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి.
మన నెక్స్ట్ వన్ వస్తుంది మేడం ఒకటి malai cotton అని.
Okay, malai cotton.
ఈ ప్యాటర్న్లో ఒక త్రీ కలర్స్ ఉన్నాయి.
ఓకే,
ఈ బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా వస్తాయి మేడం వీటిలో.
Kalamkari pattern blouse వస్తుంది.
Kalamkari blouse వస్తుంది.
ఓకే,
ఇవి pure malai cotton madam, pure malai cotton మీకు.
pure malai cotton వస్తుంది. ఆహా, నైస్.
బ్లౌజ్ కాంట్రాస్ట్
కాంట్రాస్ట్ కలర్తో. ఓకే,
కలంకారీ ప్రింట్ వస్తుంది.
ఆహా, సూపర్ ఉందండి ఈ కలర్ కాంబినేషన్ అయితే.
బాటిల్ గ్రీన్కి పాచి green colour combination dark, and sapota షేడ్కి maroon colour combination.
Okay, maroon colour combination.
బ్లౌజులు అన్నిటికీ సేమే ఉంటాయి madam.
Hundred percent pure అండి. నేను మీకు ఫ్యాబ్రిక్ ఒకసారి ఆ ఫీల్ చేసి కూడా చెప్తాను చూడండి. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ వస్తుంది. బ్లౌజ్ అయితే చాలా డిఫరెంట్గా ఇచ్చారండి. Nice. And next beautiful colour sapota కలర్కి maroon colour combination వస్తుంది.
Maroon colour combination madam,
okay, రమా గ్రీన్కి blue colour combination అండి.
navy blue colour combination,
super.
వైలెట్కి blue.
Okay, అద్దరిపోయింది ఈ కలర్ కాంబినేషన్. ఇది కూడా సేమ్ కాస్ట్ మేడం.
ఇది కూడా సేమ్ కాస్ట్ మేడం.
సూపర్ అండి, అసలు ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నారు మేడము. బయట మీరు ఎక్కడ చూసినా ఎయిట్ ఫిఫ్టీ ఎబోనే ఉంటుంది.
మీరు మార్కెట్లో ఎక్కడైనా కంపేర్ కంపేర్ చేసుకోండి మేడం.
ఈ ప్రైస్కి అయితే అసలు పాసిబుల్ కానే కాదనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో నచ్చిన కలెక్షన్ని మిస్ చేసుకోకుండా చక్కగా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో కలెక్షన్ అయితే సూపర్ ఉందండి, మిస్ చేసుకోవద్దు. లిమిటెడ్ స్టాక్ అండి, నేను మరలా చెప్తున్నాను. కామెంట్లో వాళ్ళు లిఫ్ట్ చేయట్లేదండి, లేకపోతే లేదని చెప్తున్నారండి అని అయితే నన్ను అడగొద్దు. ఎందుకంటే వీడియో రిలీజ్ అయిపోయిన వెంటనే హాట్ హాట్ కేకుల్లాగా అయిపోతాయి అనమాట. సో త్వర త్వరగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం.
And next beautiful collection అండి. Blue and blue colour combination, waves design and ఆ కొంగల డిజైన్ వచ్చిందండి. ఎంత బాగుందో ఈ శారీ కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. ఇవన్నీ కూడా మీకు గుర్తుందో లేదో అండి, eight fifty, seven fifty అవును, కానీ పర్టికులర్గా మీకోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం ఇస్తున్నటువంటి ఆఫర్ అనమాట.
Eight fifty seven fifty ఆ రేంజ్లో ఉంటాయి మేడం. మీకోసం
అండ్ ప్రీవియస్ వీడియోలో మీరు చూసే ఉంటారు, ఇదే కాస్ట్కి మీరు పర్చేస్ చేసుకోని ఉంటారు.
ఇదే కాస్ట్కి.
ఈసారి అయితే మాత్రం బెస్ట్ ఆఫర్, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇది మనకు వర్క్ వస్తుందండి, వర్క్లో ఉంటుంది. Nice. And next beautiful green and yellow colour combination వస్తుందండి. సూపర్. అండ్ మరొక Beautiful colour combination చాలా బాగుంది.
Rama green.
అండ్ ఇది మనకు red and green colour combination వస్తుందండి. సూపర్ ఉంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి పోచంపల్లి డిజైన్స్,
ఇది మనకు పోచంపల్లి డిజైన్ వస్తుందండి. Super colour combination. And ఇది మనకు గ్రీన్ కలర్, పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో బాక్సెస్ బాక్సెస్లో డిజైన్ అండి, బాతిక్ డిజైన్ అనేది.
బాక్స్ డిజైన్,
సేమ్ ప్యాటర్న్లో మరొక colour combination. And next beautiful design అండి, బాతిక్ డిజైన్లోనే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
పల్లకి కాటన్,
ఓకే, పల్లకి కాటన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ వైట్ అండి, self Self design వస్తుంది అనమాట.
వైట్లోనే self combination madam.
ఓకే, నైస్, వైట్లో ఉంటుంది.
ఫస్ట్ చూసాం కదా బ్లూ కలర్ కాంబినేషను, దానిలోనే mustard yellow colour combination madam.
అందులో కలర్ కాంబినేషన్ ఎల్లో వస్తుంది. Okay,
And next one వైట్లోనే.
మనకు కోటా కాటన్ శారీస్ టైప్లో వస్తుంది. వితౌట్ బార్డర్ లైక్ చేసే వాళ్ళకి ఈ ప్యాటర్న్ చాలా బాగుంటుంది. And next beautiful sari, peach colour combination. అద్దరిపోయిందండి colour combination అయితే మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో ఈ కలెక్షన్లో మీరు చూసినటువంటి శారీస్లో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఆఫర్ గుర్తుంది కదా, ఎనీ సింగిల్ తీసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, టూ తీసుకుంటే థౌసండ్ రూపీస్, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. కామెంట్ చేయడం తప్పనిసరి అనమాట. అండ్ తర్వాత వచ్చేసరికి ఆ సబ్స్క్రైబ్ చేయడం కూడా ఇంపార్టెంట్ అండి. మీరు వీడియో ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఈ వీడియో షేర్ చేయండి, ఎందుకంటే ఇంత తక్కువ కాస్ట్లో మీరు సజెస్ట్ చేసినట్లు అవుతారనమాట. మంచి కాటన్ శారీస్ అండి, మిస్ చేసుకోవద్దు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.